అని దేవుడు స్పష్టంగా ఒక ఇంజనీరింగ్ ఒక ఇంజనీర్ ఆ కాలంలో ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఎవరున్నారండి? ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఫలానా వాళ్ళు భక్తులు ఉన్నారు అని దాన్ని మెన్షన్ చేయలేదు. కానీ మరి దేవుడే, దేవుని యొక్క బలమైన జ్ఞానము, తెలివి, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ఆదాము హవ్వకి మరి ఇల్లు కట్టించలేదు, కానీ తోట కట్టించి ఉండడానికి అది ఇది చేశారు. ఎందుకంటే అప్పుడు పాపం అనేది తెలియదు కదండి. వారు దిగంబరులుగా ఉండే, వాళ్ళు వస్త్రం లేకుండా ఉండే కనుక వారికి ఇల్లు అవసరం ఉండదేమో అనుకొని. కానీ ఇప్పుడు పాపం అనేది తెలిసిపోయింది, దిగం దిగంబరులని తెలిసిపోయింది. దేవతల వలె వాళ్ళు ఎక్కువ మరి వాళ్ళు ఒక అహంకారంని, అహంని చూపించుకున్నారు. కనుక అందుకనేమో ఇప్పుడు ఓడని దేవుడు చేశారు నోవాకి. అయితే ఈ యొక్క సృష్టి అంతటిలో మరి ఆ లేమేకుకు మరి మోషే ఒక జన్ మోషేకి జన్మనియ్యడం జరిగింది. ఆ తర్వాతకి దేవుడు ఏం చేశారంటే, నోవా నీ కుటుంబము, అలాగే జంతువులలో జత జతగా మొగది ఆడది, పక్షులలో మొగది ఆడది, తర్వాతకి నీటిలో పాకు నీటిలో నివసించు మొగది ఆడది, భూమిపై నివసించు మొగది ఆడది, పక్షులు, జంతువులు, ప్రతి ఒక్క సృష్టి మరి మొగదిగా ఆడదిగా, మరి మనుషుల్లో మాత్రము ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి నువ్వు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిని నాశనం చేయబోతున్నా, ఉత్త నీ యొక్క కుటుంబంని మాత్రం నేను రక్షిస్తున్నాను. నోవా, నోవా నీ యొక్క ఒక భార్యని, నిన్ను, తర్వాతకి నీ ముగ్గురు కుమారులను, కోడండ్రను, మీ నుంచి మళ్ళీ జనరేషన్స్, మీ నుంచి సంతానము, మీ నుంచి తరతరములు వస్తాయి నోవా. ఆ తర్వాతకి ఈ జత జతగా ఈ యొక్క పడవలోకి, ఈ యొక్క ఓడలోకి దేవుడు సృజింపచేసిన దేవుని యొక్క జ్ఞానముతో ఇచ్చిన లెక్క కొలత ప్రకారము నోవా మరి ఆ ఓడని చెయ్యడం జరిగింది. వాళ్ళంతా ఆ జత జత జతగా చిన్న చిన్న జీవి నుంచి పెద్ద జీవి వరకు ఆ ఓడలోకి మరి గ్రౌండ్ ఫ్లోర్ అని, ఫస్ట్ ఫ్లోర్ అని, సెకండ్ ఫ్లోర్ అని, థర్డ్ ఫ్లోర్ అని, మరి ఆ ఒక్క కప్పి వే వెయ్యత ఎంత లోతుండాలి, ఎంత ఎత్తు ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి, కిటికీలు ఎంత పెద్దగా ఉండాలి. జీవము గల దేవుణ్ణి నేను ఈ యొక్క మా జీవ శరీరులకు నేను జీవాత్మనిచ్చాను. నేనే వీరిని చేసినందుకు పశ్చాత్తాపపడి వీరి పాపం చూడలేక వీడి చెడిపోవడం చూడలేక ఇంకా జీవితాంతం నేను పశ్చాత్తాప పడాల్సి వస్తుంది, పడుతున్నా కనుక ఈ యొక్క చెడునంతా కొట్టివేసి నేను ఒక నీ యొక్క నీతి నీతి గల ఒక కుటుంబం నీది నోవా. నోవా, నీ యొక్క కుటుంబము, నీ ఎనిమిది మంది, మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అంతమంది ఈ యొక్క పశువులు పక్షులు అన్నిటినీ ఓడలోకి తీసుకొని నువ్వు సిద్ధంగా ఆహారంని కూడా, ఆ పక్షులకి కావలసిన ఆహారము, పక్షులకు కావలసిన ఆహారము, జంతువులకు కావలసిన ఆహారము, మీకు కావలసిన ఆహారము అన్నిటిని తీసుకొని ఆ ఓడలో సిద్ధపరచుకో, భద్రపరచుకో, కూర్చుకో. నేను దేవుడు ఎందుకు ఇలా చెప్పాడు, ఎందుకు ఓడ చేయించాడు, ఎందుకు ఓడలో మరి వారు ఎన్ని రోజులు ఉండబోతున్నారు, ఎవరెవరున్నారు ఓడలో, ఎవరెవరిని దేవుడు ఉంచారు అన్నది మనకు తెలుసుకున్నాం. ఇప్పుడు మనం రేపు పొద్దున మరి ఉదయకాలపు ప్రార్థనలో, మార్నింగ్ ప్రేయర్లో మనం ఏం నేర్చుకోబోతున్నాం తెలుసా? ఆ ఓడ ఆ ఓడ ఎందు నిమిత్తం దేవుడు చేయించాడు, లెక్క ప్రకారం ఎందుకు కట్టించారు, ఆ ఓడల మరి యొక్క నోవా నోవా కుటుంబమే ఎందుకు ఎంచబడింది, ఉన్న ఆ ఆ ఒక నోవా నోవా కుటుంబం ఎనిమిది మంది వెళ్ళాక ఆ ఒక్క చిన్న జీవుల నుంచి పెద్ద మృగాల వరకు దేవుడు అందులోకి తీసుకొని ఆహారము తీసుకోమని చెప్పి, మరి ఇవన్నీ సిద్ధపాటు కలిగుండు నోవా, నువ్వు నీ కుటుంబము ఆ జంతువులు పశువులు పక్షులు అన్నిటినీ జత జతగా సిద్ధపరిచిన తర్వాతకి దేవుడు సిద్ధ.